YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఆంధ్ర రాజకీయం. ఒక పక్క వేటు, మరో పక్క హాటు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి చేరేటట్లు మీరే సహకరించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుతం ఆంధ్ర రాజకీయం రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు పదవి బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత ప్రతిపక్ష హోదా అనేది ఉందో లేదో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అలా ఉంది. ఆంధ్ర రాజకీయం ఏ విధంగా కొనసాగుతుంది అనే అంశానికి వస్తే ముఖ్యంగా వేటు రాజకీయం. ఏమి వేటు రాజకీయం అంటే జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లుగా పరిపాలించాడు. ఆ ఐదేళ్ల పరిపాలనలో ఆయన ఏం చేశాడు, ఏ విధంగా పరిపాలన చేశాడు, ఎంతమందికి లబ్ధి చేకూర్చాడు, ఎంతమందికి ఏ విధంగా ఆయన అనుకూలంగా పనిచేశాడు, అధికారులు కావచ్చు, ఆ తర్వాత తనకు సంబంధించిన చోటామోటా నాయకులు కావచ్చు. అటు తర్వాత అధికారులు చోటా మా చోటామోటా నాయకులను పక్కన పెడితే మెయిన్గా మాజీ ముఖ్యమంత్రి జగన్ మీదనే ఆయన విశాఖపట్నం రాజధాని మొత్తం అంతా కూడా నడుస్తూ ఉంది. ఆ రాజధాని విషయంలో ఆయన కేవలం ఒక బాత్రూమ్ విషయంలోనే కోటాను కోట్లు ఖర్చు పెట్టాడు అని, ఆ బాత్రూమ్ ఎవరిని చంపేందుకు నువ్వు ఏర్పాటు చేశావు అనే అంశం కూడా సోషల్ మీడియాలో హల్చల్ అవుతూ ఉంది. అంటే బాత్రూమ్ పంచాయతీ మీకు తెలిసిందే కదా. వివేకానంద రెడ్డి మర్డర్, వివేకానంద రెడ్డి మర్డర్ అయ్యింది బాత్రూంలోనే. అంటే చిన్న బాత్రూంలోనే వివేకానంద రెడ్డి మర్డర్ చేశావు, ఇంత పెద్ద బాత్రూంలో ఎవరిని చంపడానికి ప్లాన్ చేశావని షటైలు వేస్తున్నారు సోషల్ మీడియాలో. ఇది పక్కన పెడితే ఆయన ఇంద్రభవనం అంటూ కోటాను కోట్లు ఖర్చు చేశారు అంటూ ముఖ్యంగా గంటా శ్రీనివాసరావు ఆయన పరిశీలన చేశాడు. ఇది కూడా సోషల్ మీడియాలో హల్చల్ వార్తా కథనాలు జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ మాజీ ముఖ్యమంత్రి జగన్పై వేటు వేసే ప్రయత్నం కొనసాగుతూ ఉంది. అటు తర్వాత హాట్ రాజకీయం, హాట్ హాట్ రాజకీయం. ఆ హాట్ హాట్ రాజకీయం ఏమిటి అంటే ముఖ్యంగా రాజధాని అభివృద్ధి, పోలవరం పూర్తి, అటు తర్వాత అన్న క్యాంటీన్లో గత వైభవం మా ప్రజానీకంకి ఇవ్వాలి అని నారా చంద్రబాబు సారథ్యం. నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో ముఖ్యంగా అమరావతి అభివృద్ధి. అమరావతి అభివృద్ధి ఎవరు చేస్తూ ఉన్నారు అంటే గతంలో అమరావతిని వేగవంతంగా రాజధాని కోసం ప్రయత్నం చేసినటువంటి పొంగూరు నారాయణ, ఆయన మున్సిపల్ మినిస్టర్. ఆయన సారథ్యంలో అన్నా క్యాంటీన్ కావచ్చు, రాజధాని కావచ్చు. రాజధానిని ఎప్పుడు పూర్తి చేస్తాం, అన్నా క్యాంటీన్లను ఎప్పుడు పూర్తి చేస్తాం, రాజధాని ప్రపంచంలోనే ప్రపంచంలోనే మొదటి స్థానంలో నిలబెట్టే ప్రయత్నం చేస్తాం, మా రాజధానిని చూడండి అని ప్రపంచం అంతా కూడా చూడాలి అనే ప్రసంగం ముఖ్యంగా పొంగూరు నారాయణ, మంత్రి నారాయణ. ఒకవైపు నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో అభివృద్ధి, మరోవైపు రాజధాని అభివృద్ధి పొంగూరు నారాయణ చేత. ఈ విధంగా అభివృద్ధిలో హాట్ హాట్ టాపిక్ జరుగుతూ ఉంది. నారాయణ ఆయన ఛాంబర్ ఓపెనింగ్ రోజు బ్రహ్మాండంగా ఆనందపడ్డారు రైతులు, కన్నీటి పర్వంతం కూడా అయ్యారు. నారాయణను పొగిడేదానికి అంత ఇంత లేదు. రాజధాని రైతులు వచ్చారు, చాలామంది వచ్చారు, ఎంతోమంది రైతులు వచ్చారు. మేము ఈ ఐదేళ్ళు వేచి చూస్తున్న సమయం వచ్చింది అని నారాయణను మీ దృష్టిలో మీరు ఇంకా అభివృద్ధి చేస్తారు అని ఆ రైతులు అంతా, అమరావతి రైతులు అంతా నారాయణను కొనియాడారు. అంటే అభివృద్ధి అభివృద్ధి రైతులు కోరుకుంటూ ఉన్నారు. ఒకవైపు చంద్రబాబు నాయుడు అభివృద్ధి, మరోవైపు కష్టాన్ని నమ్ముకున్నటువంటి రాజధానిని అభివృద్ధి చేయాలని సంకల్పం ఉన్నటువంటి పొంగూరు నారాయణ. చూస్తారు కదా ఈ అభివృద్ధి. ఒకవైపు ప్రతిపక్ష నేతలు, ప్రతిపక్ష నేత అర్హత కూడా లేదు, జగన్మోహన్ రెడ్డిపై వేటు, మరొక వైపు రాజధాని అభివృద్ధి హాట్ రాజకీయం ఆంధ్రప్రదేశ్లో పెద్ద చర్చాంశనీయం అయ్యింది. ఏది ఏమైనప్పటికీ చంద్రన్న మార్క్, చంద్రన్న మార్క్ ఏ విధంగా ఉంటుందో ఆంధ్ర ప్రజానికం వచ్చే ఐదేళ్లలో చూస్తారు అని ఆశగా ఉన్నారు ఆంధ్ర ప్రజానికం. దీనికి తోడు పొంగూరు నారాయణ, పొంగూరు నారాయణ అంటే మీకు తెలిసిందే కదా, కష్టజీవి. ఆయన ఎప్పుడు నిద్రపోతాడు, ఆయన ఎప్పుడు మేలుకుంటాడు, నిరంతరం కష్టజీవి. చూడండి ఆయన అభివృద్ధి బాట.
ఆయన మాట ఇచ్చారు. అన్న క్యాంటీన్, అమరావతి రాజధాని చూపిస్తా అన్నాడు. ప్రపంచంలో మొదటి స్థానంలో రాజధాని నిలబెడతా అన్నాడు. చూస్తారు కదా ఆంధ్ర ప్రజానికం అనేదే నా ఇన్న- ఈ చిన్న సారాంశం. అన్యథా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.